Hello friends, good morning, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో పొద్దున్నే పన్నీర్ కర్రీతో స్టార్ట్ చేస్తున్నాను బ్లాగ్ వచ్చేసి. సో పన్నీర్ కర్రీ నా స్టైల్లో ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, బ్లాగ్ తీయడానికి ట్రై చేస్తానన్నమాట. సో షాపింగ్ వెళ్ళొచ్చాం కదండి, సో కొంచెం టైర్డ్గా అనిపించి లేట్గా లేసామన్నమాట మేమందరం. కొంచెం ఇప్పుడు టైం అయితే టెన్ టెన్ అలా అవుతుంది. షాపింగ్ మాల్ నుండి మేమైతే చాలా లేట్గా వచ్చామండి. అండ్ ఒకటి ఒక పక్క వర్షం కూడా పడుతుందన్నమాట. చాలా చాలా ఇబ్బంది పడ్డాం. సో ఇలా జరిగిందనమాట నిన్నటి బ్లాగ్లో. సో కంటిన్యూషన్ బ్లాగ్ అయితే ఇంకా నేను తీయలేదన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఏం షూట్ చేయలేదు, చాలా లేట్ అయిపోయింది. సో క్వార్టర్ టు నైన్ అలా అవుతుందన్నమాట మేము ఇంటికి వచ్చేసరికి. అందుకనేసి బ్లాగ్ షేర్ చేయలేదు. సో పొద్దున్నే ఇంకా కర్రీ స్టార్ట్ చేశాను పన్నీర్తో. అక్కడ నా స్టైల్లో ఎలా ఉంటుందని చూపిద్దామనేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. సో బ్లాగ్ అయితే మిస్ కాకుండా చూడండి. So thank you. So ఇంకా వచ్చేసాను కిచెన్లోకి, వచ్చేసి ఇంకా స్టార్ట్ చేశాను. సో ఈ కర్రీ వచ్చేసి నేను షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఇక్కడ చూస్తారని ఇంకా మళ్ళీ ఇంక్లూడ్ చేశాను అనమాట. సో చాలా టేస్టీగా కుదిరిందండి, అందుకే ఇంక్లూడ్ చేస్తున్నాను. సో పన్నీర్ అయితే మంచిగా ఫస్ట్ ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా ఇలాంటి ఫుడ్స్. సో డీప్ ఫ్రిడ్జ్లో నుంచి ఒక గంట బయట తీసేసి వీటిని మంచిగా పీసెస్ కట్ చేసి ఫస్ట్ ఫ్రై చేస్తే బాగుంటుంది అనమాట. మరీ ఫ్రై చేయకుండా చేస్తే రబ్బర్ రబ్బర్గా ఉండి టేస్ట్ బాగోదు. సో ఇక్కడైతే ఆనియన్స్ అండ్ టమాటోస్ రెండు మంచిగా ఫ్రై చేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తే సో కొంచెం తీయ తీయగా కాకుండా స్పైసీ స్పైసీగా బాగుంటుంది అనమాట. సేమ్ నాన్ వెజ్ కర్రీలా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే ఇందులోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో వాటర్ కొన్ని వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకుంటే పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. సో మనం చేపల కర్రీకి ఇట్లానే చేస్తాం కదా ప్రాసెస్. సో అట్లా. అండ్ ఈ మిక్సీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చెప్తాను. అదే అదే ప్యాన్లో మనం ఆయిల్ వేసేసుకొని బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలన్నమాట ఫ్లేవర్ కోసం. సో ఇది మీ ఇది యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మంచిగా కొంచెం అడుగంటకుండా వాటర్ అయితే యాడ్ చేయాలన్నమాట. సో because కొంచెం మాడిపోతుంది అనే ఛాన్సెస్ లేకుండా ఇక్కడైతే మిక్స్ చేసేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేదాకా దాన్ని ఫ్రై చేయాలన్నమాట. ఏమన్నా పచ్చివాసన ఉన్నా పోతుంది అనమాట. మనం అంతా ఎక్కువ ఫ్రై చేయం కదా వీటిని, సో అలా అనమాట. ఇక్కడైతే కొన్ని వాటర్ వేసేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అని వదిలేస్తే దాని ప్రాసెస్ అయితే అయిపోతుంది. సో ఇక్కడైతే పసుపు, నెక్స్ట్ పసుపు ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత పసుపు యాడ్ చేసేసుకున్నాము. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసాం, ఎక్కువ యాడ్ చేయలేదండి. మాకు కారం ఎక్కువ స్పైసీస్ ఉంటుంది, స్పైసీగా బాగా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి నార్మల్గా వెజ్ కర్రీస్లో వేసినా కూడా ఒక స్పూన్ వేసినా కూడా కారం ఘోరంగా అయిపోతుంది. నేను దొండకాయ ఫ్రై ఎక్కువ తింటూ ఉంటాను, అందులోకి ఎప్పుడు వేసేలాగానే ఒక స్పూన్ వేసాను అనమాట. చాలా మండిపోయింది, అంటే అంత స్పైసీగా ఉంది. నేను రెగ్యులర్గా తినే వెజిటేబుల్స్ అయితే బెండకాయ దొండకాయ అయితే చాలా ఎక్కువ ఇష్టంగా తింటాను అనమాట. ఆ ప్రాసెస్ కూడా నాకు ఈజీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే కొన్ని వాటర్ మనం అడ్జస్ట్ చేసుకొని అందులో పన్నీర్ ధనియాల పొడి వేసుకోవాలి. సో ఇంకా నేను లాస్ట్కి అయితే స్పైసెస్ గిట్లా ఏమి యాడ్ చేయలేదండి, ఎందుకు ఎక్కువ స్పైస్ వద్దనేసి, చపాతీలో కదా అనేసి స్పైసెస్ యాడ్ చేయలేదు ఎక్కువ, అంటే మసాలా పొడి యాడ్ చేయలేదు. ఈ బాబు వచ్చేసి మా దగ్గరే ఉంటాడు బాబు. సో ఎంత క్యూట్గా ఉంటాడంటే అసలు చూస్తున్నా ఎంత భలే నవ్వుతున్నాడో. మా అక్క అక్కడ ఆడిపిస్తుంది, ఆడిపిస్తుంటే నవ్వుతున్నాడు. డైరెక్ట్గా వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ బ్యాక్గ్రౌండ్లో ఆ సౌండ్స్ ఎక్కువ ఉండేసరికి నేను ఇంకా యాడ్ చేయలేదన్నమాట. భలే ఆడిపిస్తున్నాము అక్కడ. నేను కూడా భలే, కొంతమంది పిల్లలు అస్సలు దగ్గరికి రారు, అల్లరి చేస్తారు కదండి. అట్లా కాదు, తిను చాలా మంచిగా ఎంజాయ్ చేస్తాడు, ఎవరి దగ్గరైనా ఆగుతాడు అనమాట. వాళ్ళ అమ్మ కనిపించకపోయినా అసలు ఎంతసేపు అయినా దగ్గర ఉండిపోతాడు. మంచిగా అనిపిస్తుంది అలాంటి బాబులను చూస్తే, పిల్లలను మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ పన్నీర్లోకి చపాతీ చేసుకుంటున్నాను. ఎంత చపాతీలోకే బాగుంటుందండి పన్నీర్ కర్రీ, మనం ఎంత బాగా చేసుకున్నా రైస్లోకి అంతగా టేస్ట్ అనిపించదు. సో చపాతీ అయితే చేసేసుకొని ఇంకా తినేసామన్నమాట. సో మాకు ఆ రోజు ఒక ప్లాన్ ఉంది, అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసుకుంటున్నాము. అంటే ముందు రోజే మేము షాపింగ్కి వెళ్ళినా సరే ఇంకా నెక్స్ట్ డే అయితే ఖచ్చితంగా మూవీకి వెళ్దామని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఖచ్చితంగా అది ఫిక్స్, ఎందుకంటే ఇప్పటికే చాలా డేస్ అయిపోతుంది మేము మూవీకి వెళ్ళక. ఆ కరివేపాకు వచ్చేసి మా మామయ్య తీసుకొచ్చాడనమాట. సో కరివేపాకు చేద్దామనేసి, అంత క్వాంటిటీ ఉంది కదా అనేసి అనుకోకండి. సో ఎక్కువ క్వాంటిటీలో కరివేపాకు పొడి చేద్దామనేసి అవంతా మంచిగా తీసేసి అంటే రుబ్బేసి కడిగేసి ఆరబెట్టేసామన్నమాట. మేము వచ్చేసరికి మంచిగా ఆరిపోతుంది అనేసి. సో ఇక్కడ మా అడ్డ మా తెలుసు కదా, మేము అక్కడికే వచ్చి ఆటో ఎక్కుతూ ఉంటాము. సో మంచిగా నీట్గా రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట. తొందరగా వచ్చేసాం, ఎందుకంటే మూవీ టైం వచ్చేసి ఇంకా అరగంట ఉంది వచ్చేసరికి. ఇంకా ఆ పాటికి ఆకలేస్తుంది అనేసి ఇంకా ఎగ్ పఫ్ తింటున్నాము. సో.
చాలా డేస్ అవుతుంది ఇలాంటివి తిని. నేనైతే అప్పట్లో మా డాడీ అయితే ఖచ్చితంగా తీసుకొచ్చేటోడు, అంటే వీక్లీ ఫోర్ టైమ్స్ అట్లా తీసుకొచ్చేటోడు అనమాట. తిని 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 నేను ఒక చాలా లావ్ అయిపోయాను. సో చాలా తీసుకొచ్చేటోడు డాడీ. ఫైవ్ స్టార్ చాక్లెట్స్ కూడా నేను ఎక్కువ తినేదాన్ని. సో ఇంకా అవన్నీ స్టాప్ చేసేసరికి నా వెయిట్ అనేది లాస్ అయిపోయింది అనమాట. మనం తినే ఫుడ్ కొంచెం కంట్రోల్ చేస్తే సరిపోతుంది, పెద్ద పెద్దగా డైటింగ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. కంట్రోల్ చేస్తే మనం ఆటోమేటిక్గా సన్నబడిపోతాము.
అక్కడ కేక్స్ మీద.
మూడు ప్యారెట్లు ఉన్నట్టు పెట్టారనమాట, అంటే డిజైన్. అది చూసి మాకు మనం ముగ్గురమే అని అంటుందన్నమాట. జూమ్ చేద్దామంటే అది క్యాప్చర్ కావట్లేదు. మంచి మంచిగా ఉన్నాయి కేక్స్ అయితే, డిఫరెంట్ డిఫరెంట్గా స్వీట్ ఐటమ్స్ అయితే బాగుంటాయి అన్నమాట. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా చూసాము. బట్ ఇప్పటికే నేను మాట్లాడుతున్నప్పుడే నాకు కోల్డ్ అయింది, అందుకనేసే ఇంకా నేను ఐస్ క్రీమ్ అయితే స్కిప్ చేసేసాము. బట్ తినాలని చాలా ఉండే, ఇంకా ప్రాబ్లం కొని తెచ్చుకోవడం ఎందుకనేసి ఇంకా తినలే అనమాట. వచ్చేసాం థియేటర్కి. ఈ థియేటర్ చాలా బాగుంటుందండి, పెద్దగా ఉంటుంది. మా దగ్గర ఉన్న థియేటర్స్లో ఇదే చాలా పెద్దగా ఉంటుంది. ఒక త్రీ థియేటర్స్ దాకా ఉంటాయి అన్నమాట. అందులో బిగ్ స్క్రీన్ అని, స్క్రీన్ టూ, స్క్రీన్ త్రీ అని ఉంటుంది. మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. నా రివ్యూ అయితే నేను షేర్ చేశాను షార్ట్ వీడియోలోనే. సో జెన్యున్గా రివ్యూ ఇచ్చాను అనమాట. చాలా బాగుంది మూవీ. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించిన సెకండ్ హాఫ్ అయితే అద్దరిపోయింది అసలు. ఫస్ట్ హాఫ్ ఎందుకంటే ఇంట్రడ్యూస్ చేయడంతోనే సరిపోతుంది కదా ఏ మూవీస్ అయినా కూడా, అందుకనేసి ఇంకా అట్లా అనిపించిన సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది. ఇంకా క్లైమాక్స్ అయితే అద్దరిపోయింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం ప్రవాస్. ఇంకా మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాం మూవీ. ఇంకా చూసేసి ఇంటికి వచ్చేసాం. చాలా లేట్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. సో ఈ వ్లాగ్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.